హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను మీకు మంచి కిచెన్ వీడియో చూపిస్తానండి. ఇంతకుముందు నేను చేసే కిచెన్ వీడియో 1 lakh పైగా వ్యూస్ అయితే వచ్చినాయి, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈ కిచెన్ వీడియోలో కూడా మంచి మంచి టిప్స్ అయితే చూపించబోతున్నాను. చాలా చిన్న కిచెన్ని కూడా మనం చాలా అందంగా ఎలా డెకరేట్ చేసుకోవాలనేది ఈ వీడియో. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. So let's start. First అయితే kichen ఈ విధంగా ఉంది చూడండి. ఇప్పుడు టోటల్గా చేంజ్ చేయబోతున్నాను. నేను ఫస్ట్ వీడియో చేశానని చెప్పాను కదా, 1 lakh views వచ్చినాయి అన్నాను. అందులో చాలామంది నాకు కామెంట్ చేశారు ప్లాస్టిక్ వాడకూడదని. నాది స్టీల్ ఐటమ్ చాలా ఉందండి, బట్ ఎక్కువ తోమాలి, ప్రాసెస్ ఎక్కువని ఇలా గ్లాస్ కబోర్డ్లో పెట్టేసి ఉంచేసాను యూజ్ చేయకుండా. అలానే మనకి గ్రాసరీస్ ఎక్కువగా యూజ్ చేసే గ్రాసరీకి మనకి బయటకు కనిపించాలి కాబట్టి దానికోసం అయితే గ్లాస్ జార్స్ ఆర్డర్ పెట్టాను మీషోలో. 210 పడినాయి, చాలా బాగున్నాయండి, స్ట్రాంగ్గా ఉన్నాయి. అన్నీ గ్లాస్ ఐటమ్స్ పెట్టలేము కదా, బడ్జెట్ ఎక్కువ అవుతుంది. అందుకే ఎలానో స్టీల్ ఉన్నాయి కాబట్టి అవి ఇవి కలిపి ఇప్పుడు పెడతాను అనమాట. అలానే కబోర్డ్లో మనం న్యూస్ పేపర్స్ వేస్తూ ఉంటాం కదండి, తొందరగా పాడైపోతూ ఉంటాయి, మళ్ళీ చేంజ్ చేయాలి, అదొక పెద్ద పని. ఇలాంటి షీట్స్ అనేవి మనకు ఆన్లైన్లో ఉన్నాయి. ఇది నాకు 5 మీటర్స్ 120 పడింది, చాలా బాగుంది. కబోర్డ్స్ ఏ సైజు ఉన్నాయో ఆ సైజు నేను తీసుకొని కట్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా చాలా కబోర్డ్స్కి వచ్చినాయి, ఇంకా క్లాత్ అయితే నా దగ్గర మిగిలింది. ఇది మనం మామూలుగా తుడుచుకోవచ్చు, అలానే వాష్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడున్న కబోర్డ్లో న్యూస్ పేపర్స్ రిమూవ్ చేసేసుకొని ఇలా పెయింట్ బ్రష్ ఉంటుంది కదండి, సో దాంతో ఈ విధంగా మనం క్లీన్ చేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది క్లీన్ చేయడం అనేది. మనకి తొందరగా క్లీన్ చేయడం కూడా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ షీట్స్ అనేవి ఇందులో వేసుకుంటున్నాను. ఈ ప్లాస్టిక్ బాక్సెస్లో ఉన్న గ్రాసరీస్ అంతా స్టీల్ దీంట్లోనికి నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అనమాట. ముందుగా ఇలా పేపర్స్ అన్నీ తీసేసి షీట్స్ వేసేసాను. అలానే ఇప్పుడు గ్రాసరీస్ అనేవి చేంజ్ చేస్తున్నాను. ఇవి మనకి బయటికి ఈజీగా కనిపిస్తాయి కదండి, బట్ స్టీల్లో మనకు కనిపించడం చాలా కష్టం. అందుకని షాప్లో యూజ్ చేసేసి స్టిక్కర్స్ ఉన్నాయి మా షాప్లో అనమాట. ఆ స్టిక్కర్స్ అయితే నేను తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ స్టిక్కర్స్ అనేవి ఈ బాక్సుల పైన అంటించేసుకొని మార్కర్తో మనం అందులో ఏ గ్రాసరీ అనేది ఫిల్ చేస్తున్నామో దాని నేమ్ కానీ మనం రాసుకున్నట్టయితే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, లేదా కన్ఫ్యూజ్గా ఉంటుంది. అన్నీ ఒకేలా ఉంటాయి కాబట్టి ఎందులో ఏమేసామో మనకి తెలియదు కదా. అలానే అన్నింటిలో నేను స్టిక్కర్స్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఈ విధంగా నేమ్స్ అనేవి రాసుకున్నాను. మొత్తం టోటల్గా స్టిక్కర్స్ పెట్టేశానండి, కానీ కొన్నింట్లో నేమ్స్ రాయలేదు, ఎందుకంటే గ్రాసరీస్ కొన్ని ఫిల్ చేయలేదన్నమాట. అందుకు నేను ఏవేవి ఫిల్ చేస్తానో వాటి మీద మెయిన్ నేమ్స్ అయితే రాసేసుకున్నాను. ఇలా రాసుకుంటే మనకి ఈజీ అవుతుందన్నమాట. మనం గ్రాసరీస్ తీసేటప్పుడు, కుకింగ్ చేసేటప్పుడు తీస్తాం కదా, అప్పుడు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. చూసారా, మన స్టిక్కర్స్ మన వైపు ఉన్నట్టు ఈ విధంగా అన్ని బాక్సులు సర్దేసుకోవాలి.
ఈ విధంగా టోటల్గా నేను చేంజ్ చేసేసానండి. ఇందులో 6 మన గ్లాస్ బాటిల్స్ వచ్చినాయి, మిగతావన్నీ స్టీల్ అనమాట. అలానే ప్లాస్టిక్ బాటిల్ ఖాళీ చేసినవన్నీ తోమేసి పెట్టేశాను పక్కన. ఈ స్టాండ్ చూసారా, చాలా చిన్నది వచ్చింది కానీ దీనిలో బోల్డ్ ఐటమ్స్ పడతాయి. అండ్ ఇందాక నేను తీసుకున్న షీట్లో కొద్దిగా కట్ చేసుకుని ఇందులో కూడా వేసేసుకున్నాను, ఎందుకంటే తొందరగా మనకి జిడ్డు పట్టకుండా ఉంటుంది, అలానే ధూళి కూడా పట్టదనమాట. మనం దీన్ని మళ్ళీ వాష్ చేసి వేసుకోవచ్చు కాబట్టి ఇది కట్ చేసి వేసుకున్నాను. అలానే ఆయిల్ టిన్స్ పెట్టినప్పుడు ఇలా స్వీట్ బాక్స్ ఒకటి పెట్టుకున్నానండి, ఈ షీట్ అనేది మనకి జిడ్డు అయిపోకుండా. అలానే రెగ్యులర్గా మనం యూజ్ చేసే నైఫ్స్ హోల్డరు, మనం షుగర్ ఫ్రీ ఇలా పౌడర్స్ అన్నీ ఉంటాయి కదా, మనం రెగ్యులర్గా వాడేవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. హనీ బాటిల్స్ అనేవి నేను పడేయకుండా ఉంచేసుకున్నానండి ఖాళీ అయిన తర్వాత. సో వీటిలో మనం జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా ఇవన్నీ రెగ్యులర్గా వాడే మనం కుకింగ్లో వాడతాం కదా, సో అవన్నీ ఇందులో ఫిల్ చేసేసుకొని తీసేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా స్టిక్కర్స్ పెట్టుకుని నేమ్స్ రాసేసుకున్నాను. ఇవి మనం రెగ్యులర్గా వాడేవే కాబట్టి మనకి కన్ఫ్యూజ్ లేకుండా స్టిక్కర్స్ పెట్టుకోవడం వల్ల తీయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ పక్కనే ఉంటాయి కాబట్టి అన్నీ ఇందులో పెట్టుకున్నాను. అండ్ హనీ బాటిల్స్, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకునేది, నెక్స్ట్ పసుపున్న సాల్ట్ ఎక్కువగా వాడుతూ ఉంటాం కాబట్టి కొద్దిగా పెద్ద బౌల్స్లో వేసేసి అవి కూడా ఇక్కడే పెట్టేసాను అనమాట. చూడడానికి చాలా నీట్గా ఉంటుంది, మనకి ఎక్కువ స్పేస్ అనేది పట్టదనమాట. చూసారు కదా, చాలా బాగుంది కదా. సో ఈ విధంగా ఇందులో అన్నీ మనకి చాలా ఐటమ్స్ పడతాయి. కిచెన్లో మనకి చిన్న కిచెన్ అయినప్పుడు ఈ విధంగా మనం ఆర్గనైజ్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ మనం మెయిన్లీ ఇక్కడ సింక్ దగ్గర ఇలాంటి స్టాండ్ అనేది 140 అండి మీషోలో. సో ఇది కూడా నేను తీసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ వాష్ అలాగే డిష్ వాష్ లిక్విడ్ అన్నీ పెట్టుకోవడానికి చాలా బాగుంది. అండ్ వాటర్ కూడా కిందకి పడిపోతూ ఉంటుంది ఈ పౌచులు పెట్టడం వల్ల మనకి చాలా బాగుంది. Comfort bottles and Surf Excel liquids ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, ఆ బాటిల్స్ ఖాళీ అయిపోయిన తర్వాత పడేయకుండా దీన్ని మనం చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు. అది కూడా కిచెన్లోకి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా డ్రా చేసుకొని దీన్ని ఇప్పుడు మనం కట్ చేసుకోవాలన్నమాట. సో రెండు బాటిల్ని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన హోల్ చేసుకోవాలి. ఈ వైట్ కలర్ ఉంది కదండి, సో దానికైతే కట్ చేసుకున్న తర్వాత పైన ఒక హోలు అలానే కింద రెండు హోల్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు థ్రెడ్తో దీన్ని మనం అటాచ్ చేసుకోవాలి బ్యాక్ నుంచి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన కూడా థ్రెడ్ ఒకటి పెట్టేసుకొని మనం వాల్కి హ్యాంగ్ చేసుకుంటే మనకి స్పూన్స్ హోల్డర్ రెడీ అయిపోతుంది. అండ్ ఇది కొంచెం అందంగా కనిపించడానికి నేను ఉలెన్తో చిన్న ఫ్లవర్స్ రెడీ చేసుకున్నాను. సో వాటిని అయితే ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇలా గమ్తో అంటించేసుకుంటే మనకి అంటిపోతాయండి. ఇప్పుడు హ్యాంగ్ చేసుకోవడమే. చూసారా, చాలా బాగుంది కదా. సో ఇందులో మనం ఇలా స్పూన్స్, స్ట్రాస్ ఇలా మనం నచ్చిన పెట్టుకోవచ్చు. చూడడానికి కూడా చాలా బాగుంటుంది.
అండ్ నెక్స్ట్ ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, అది కూడా పడేయకుండా వీటికి కూడా ఇలా ఫ్లవర్స్ అనేవి ఇలా అంటించేసుకున్నాను. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒకసారి చేశానండి, ఇది ఖాళీ హనీ బాటిల్ని స్పూన్స్ హోల్డర్గా చేసుకున్నాను. సో ఇప్పుడు దాంట్లో ఈ బాటిల్స్ అనేవి ఈ విధంగా పెట్టుకొని ఇందులో మనం నాన్ స్టిక్ యూజ్ చేస్తూ ఉంటాం కదా వుడెన్ స్పూన్స్, సో అవైతే ఇందులో పెట్టుకున్నాను. చూసారా, వేస్ట్గా పడేయకుండా మనం రీయూజ్ చేసుకోవచ్చు. మనకి ఒక బాటిల్ రెండు విధాలుగా యూజ్ అయిందనమాట. చూడండి, చూడడానికి చాలా బాగుంది కదా. అలానే బిస్కెట్స్ ఇలా బాక్స్ ఒకటి వచ్చింది. సో ఇదికి బ్యాక్ సైడ్ కొంచెం హోల్డ్ చేసుకోవాలి. చేసుకొని దీనికి థ్రెడ్ అనేది కట్టేసుకొని ఈ విధంగా వాల్కి హ్యాంగ్ చేసుకుంటే డైలీ మనం క్లాత్స్ వాడుతూ ఉంటాం కదా కిచెన్లో, సో అవి అయితే ఇందులో పెట్టుకోవచ్చు. మనం అవసరమైనప్పుడు వాడుకుని తర్వాత ఇందులో పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది తీయడానికి పెట్టడానికి. అలానే లైటర్ కూడా ఇందులోనే పెట్టేసుకోవచ్చు. మనకు నచ్చిన స్పూన్స్ కూడా పెట్టుకోవడానికి అయితే బాగుంటుందండి. నెక్స్ట్ అయితే ఒక డబుల్ ప్లాస్టర్ పెట్టేసుకొని ఇప్పుడు మనం కంఫర్ట్ బాటిల్ క్యాప్ ఉంది కదా, సో అది పెట్టుకొని ఈ విధంగా మనం కుక్కర్ బెల్ట్స్ అనేవి పెట్టుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ అయితే వుడెన్ స్పూన్ అనేది చూడండి చాలా బ్లాక్ అయిపోయింది. ఇదైతే నాకు పడేయాలనిపించలేదు. సో ఇప్పుడు అది నేను పెయింట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక కోటింగ్ వేస్తున్నాను. ఇది ఆరిపోయిన తర్వాత మళ్ళీ దీనికి ఇంకో కోటింగ్ వేస్తే మనకి కొంచెం థిక్గా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడైతే నేను ఇప్పుడు అలా పెయింట్స్తో నాకు నచ్చిన డిజైన్స్ అనేవి వేసుకుంటున్నాను. మీకు మీరు నచ్చిన డిజైన్స్ అనేవి వేసుకోవచ్చు. నాకు వచ్చింది అయితే నేను డ్రా చేస్తున్నానండి. సో ఇలా మన దగ్గర కలర్స్ అనేవి ఎలానో ఉంటాయి కదా, ఇలా చక్కగా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది, వేస్ట్గా పడేయకుండా. ఎందుకంటే చాలా బ్లాక్ అయిపోయింది కాబట్టి మళ్ళీ మనం కర్రీస్లో యూజ్ చేయాలనిపించదు. సో అందుకని దానికి విధంగా పెయింట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు ఏదో ఒకటి వచ్చింది డ్రా చేస్తున్నాను. మీకైతే మంచి డిజైన్స్ వస్తే కనుక మంచిగా డిజైన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇలాంటివి మనం బయట కొనాలంటే కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. వేస్ట్గా పడేయకుండా మనం దీన్ని ఈ విధంగా పెయింట్ చేసుకుంటే చాలా రిచ్గా కనిపిస్తుంది అనమాట ఈ స్పూన్ అనేది. సో దీన్ని మనం కిచెన్లో వాల్కి పెట్టుకుంటే చాలా లుక్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో అయిపోయిందండి. ఇప్పుడైతే నేను వాల్కి విధంగా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే అయిపోయిందండి. నేను kichen అయితే ఈ విధంగా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. చిన్న kichen అయినా చాలా ఐటమ్స్ పెట్టుకోవచ్చు, చాలా నీట్గా కూడా ఉంచుకోవచ్చు. సో నా వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. అలానే యూజ్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి అయితే షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.